రైతు సోదరులారా, మీ మిరప పంటలో అధిక దిగుబడిని ఇచ్చే రకం కావాలా? నవ్భారత్ సీడ్స్ అందిస్తోంది SHRUTHI 234.
ఏం పేరు నీ పేరు?
కిరణ్ బాబు, తురక కిరణ్ బాబు.
తుర్కా కిరణ్ బాబు. మీ నాన్నగారి పేరు?
నాంచారయ్య.
నాంచారయ్య గారు. ఏ ఊరు?
పాపాయపాలెం.
పాపాయపాలెం, బెల్లంకొండ మండలం పాపాయపాలెం.
పాపాయపాలెం.
ఏ విత్తనం ఇది?
శృతి.
శృతి 234. అన్న ఎట్టుందన్న విత్తనం?
విత్తనం మాత్రం బాగానే ఉంది.
నవభారత్ సీడ్స్ శృతి విత్తనం ఎట్టుంది?
శృతి బాగానే ఉంది విత్తనం.
ఎక్కడ తీసుకొచ్చారు విత్తనం?
సత్తెనపల్లి కొట్లు.
సత్తెనపల్లి కొట్టు. షాప్ పేరు, ఆయన పేరు ఏం పేరు?
సీను.
చీను.
కొన్నే శ్రీనివాసరావు. శ్రీ బాలా సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్లో తెచ్చారు సత్తెనపల్లి, పాపాయపాలెం నుంచి.
కొండ శ్రీనివాసరావు. సత్తెనపల్లి.
ఏమన్నాడు ఆయన ఇచ్చేటప్పుడు విత్తనాలు?
ఇచ్చేటప్పుడు బాగానే ఉంటుంది విత్తనం, కొత్తగా వచ్చి చూసుకో ముందుకి అని ఇచ్చిండు.
కొత్త కొత్త విత్తనం చూసుకోయా అని మీకు ఒక 5 ప్యాకెట్లు ఇచ్చాడు.
5 ప్యాకెట్లు ఇచ్చిండు.
ఎట్టుంది విత్తనం వేసినందుకు?
విత్తనం బాగానే ఉంది.
విత్తనం బాగుందా?
బాగానే ఉంది.
వచ్చాడు వేస్తావా?
10 ఎకరానికి వేస్తుంది దీన్ని. వేస్తా.
వచ్చాడు వేస్తావుగా? వేసింది కాక నువ్వు చెప్పాలి మీ వాళ్ళు మొత్తానికి.
చెప్పకుండా ఎట్టుంటా మనం మళ్ళీ రేపు పాప ఇబ్బంది లేకుండా.
ఎట్టుంది చూడటానికి కాపు కానీ పక్కా తేజ ఎట్టుంది విత్తనం?
తేజ
ఎట్టుంది సైజు కానీ కలర్ కానీ?
సైజు కానీ కలర్ బాగానే ఉంది. సైజు పొడుగు సైజుకి బాగానే ఉంది.
బాగుంది. కలర్ కూడా బాగుండలా?
క్వాలిటీ కానీ బాగానే ఉంది. తోట ఐడి కూడా బాగానే వస్తుంది.
తోట హైట్ ఇదిగో చూడు, తోట హైట్ కానీ
అది
ఎన్ని కట్టలేసా?
ఇది ఇది అన్న వీడియో తీయాలి.
14 కట్టలేసండి 2 ఎకరాలకి. ఏగులు మిరతోట ఏగులు మళ్ళీ 14 కట్టలేసా.
2 ఎకరాలకి 14 కట్టలు.
14 కట్టలేసా.
పెట్టుబడి తక్కువ.
మొక్క ఎత్తు 90 నుండి 100 సెంటీమీటర్లు. కాయ పొడవు 9 నుండి 10 సెంటీమీటర్లు ఉంటుంది మరియు ఆకర్షణీయమైన ఎరుపు రంగు గల కాయలు. ఘాటు ఎక్కువ గల రకం, కాపు కూడా చాలా చిక్కన. రసం పీల్చే పురుగులను, బొబ్బేర లాంటి తెగుళ్లను కూడా తట్టుకోగలదు. కాయలు, గింజలు ఎక్కువ, ఫలితం తూకం ఎక్కువ. రైతుకు లాభం మరియు విశ్వసనీయమైన రకం SHRUTHI 234. ఆలస్యం చేయకుండా ఇప్పుడే మీ సమీపంలో ఉన్న డీలర్ను సంప్రదించండి.